అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామము గల దేవ, మీకు స్తోత్రములు. ఆయుష్కాలమంతా దయ చూపించు దేవ, మీకు స్తోత్రములు. అంగలార్పును నాట్యముగా మార్చిన దేవ, మీకు స్తోత్రములు. సంతోష వస్త్రమును ధరింపజేయు దేవ, మీకు స్తోత్రములు. దేవుడు పరిశుద్ధుడు, దయామయుడు, శక్తి సామర్థ్యాలు గలవాడు. ఆయన ప్రతిరోజున మనకు దయ చూపించును. మన జీవితాల్లో వచ్చే ప్రతిరోజు ఆయన దయ చొప్పున వచ్చినవి మాత్రమే. ఆయన మన దుఃఖమును సంతోషముగా మారుస్తాడు. దుఃఖమును తీసివేసి సంతోష వస్త్రమును ధరింపచేస్తాడు. మరియు మన ప్రతి బంధకముల నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. ప్రార్థించుకుందామా? దయామయుడా, ఆయుష్కాలమంతా దయను కృపను కృమ్మరించువాడా, మా దుఃఖమును నాట్యముగా మార్చువాడా, మాకు సంతోష వస్త్రమును ధరింపచేయువాడా, మమ్ములను ప్రతి బంధకముల నుండి విడిపించువాడా, మా తండ్రి, మీకు కృతజ్ఞతలు నాయన. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఆ ప్రతి బిడ్డ పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.